रक्तवर्णाय लम्बोदराय नमः। हस्तिवदनाय सूक्ष्मनेत्राय सर्पसूत्राय नमः। बुद्धिप्रदाय सिद्धिनाथाय पाशहस्ताय नमः। गं गं गणपति गं गं गणपति गं गणपतये नमः। नमः। दुर्गाप्रियाय दुरितदूराय दुःखहरणाय नमः। प्रथमवन्द्याय पाप सकलविद्याय साधुवन्द्याय। गं गं गणपति गं गं गणपति गं गणपतये नमः। गं गणपतये नमः।
బాబు, నీ పేరేంటి?
నా పేరు మధుసూదన్.
The collaboration with big round of applause. All of you, please.
Hello.
Career. He was directly selected for district judge, but he sacrificed that one to serve the cause of education later as the secretary of the college. This society, Hindu High School, Grand Schools, then Hindu College. At that point of time, my thought of going for a lot of expansion, and he had established this engineering college and taken immense pains, right?
YJR DMS College of Engineering ఆ పేరుతో ఈ రోజు నుంచి రెండు సొసైటీలు కూడా మెర్జ్ అయ్యి ఈ ఇంజనీరింగ్ కాలేజీని మచిలీపట్నంలో బాగా అభివృద్ధి చెందించాలని చెప్పి అనేక అనేక ఫ్యాకల్టీస్లో మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఈ చుట్టుపక్కల, అంటే ఈ కృష్ణా డిస్ట్రిక్ట్ పర్టికులర్గా ఇక్కడ ఉన్న 7 నియోజకవర్గాల నుంచి కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలందరికీ కూడా ఇది చాలా అందుబాటులో ఉన్న ప్రదేశం. ఇది మచిలీపట్నం. మనం వెనకటి నుంచి కూడా చూస్తే మచిలీపట్నం కానీ గుంటూరు కానీ ఎడ్యుకేషన్కి హబ్స్ కింద ఉండేవి ఒకప్పుడు. ఈ మధ్యకాలంలో మచిలీపట్నం డెఫినెట్గా కొంచెం వెనకబడింది. ఇక్కడ ఇప్పుడు పోర్టు కూడా వస్తుంది కాబట్టి మనకి 10 సంవత్సరాలు ఎంపీగా చేసిన నారాయణరావు గారు కానీ, ఇప్పుడు ఎంపీ గారు బాలశౌరి గారు కానీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా యంగ్స్టర్స్ చాలా పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసి ఈ మచిలీపట్నాన్ని బాగా అభివృద్ధి చెందింప చేస్తూ ఈ కాలేజీలో కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ముందుకొచ్చారు. దాంతోపాటు ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ గారు కానీ, అన్ని పార్టీలు, అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని పార్టీలు, జనసేన పార్టీ రామకృష్ణ గారు కానీ అందరూ కూడా కలిసి ఈ మేనేజ్మెంట్కి సహకరించవలసిందిగా ఒకసారి కోరుకుంటూ, శాస్త్రి గారు, కొనకళ్ళ నారాయణ గారు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి వీళ్ళందరికీ కూడా ఆల్ the best wishes చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
దైతా మధుసూదన శాస్త్రి SVH ఇంజనీరింగ్ కాలేజీగా ఎంతోమంది ఇంజనీర్లను తయారు చేసినటువంటి కాలేజీ ఇది. 45 సంవత్సరాలుగా మంచి ఉన్నతమైన భావాలతో ఈ కాలేజీ నడపడం జరిగింది. ఇప్పుడు సుజనా అకాడమీ టెక్నాలజీ అండ్ సైన్సెస్ వారి సౌజన్యంతో యలమంచిలి జనార్దన్ రావు దైతా మధుసూదన శాస్త్రి ఇంజనీరింగ్ కళాశాలగా ఇద్దరం కూడా మేనేజ్మెంట్ మెర్జ్ అయ్యాం. ఇప్పుడు పివి రావు గారు చైర్మన్గా ఈ కాలేజీని నడుపుతారు. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ కాలేజీ మరి ఆధునిక భావాలు కలిగినటువంటి సుజనా చౌదరి గారి లాంటి చదువుకున్న వ్యక్తి దీని నాయకత్వం వహించి దీని కాలేజీని మరింత ఉన్నతమైన కాలేజీగా తీర్చిదిద్దగలరు. తప్పనిసరిగా ఆయన సక్సెస్ అవుతారు. కొత్త మేనేజ్మెంట్లో ఈ కాలేజీ రాష్ట్రంలోనే one of the best college కింద అభివృద్ధి చెందుతుంది.
Let us all now raise